హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను టమాటో రసం మరో పద్ధతిలో చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మన ఛానల్లో టమాటో చారు, టమాటా రసం చిక్కగా ఎలా రావాలో ఒక వీడియో ఉంది మనకి, ఒకసారి మన ఛానల్లో చెక్అవుట్ చేసి చూడండి. ఇప్పుడు మరో ప్రాసెస్లో చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా కూడా బాగానే ఉంటుంది. మన ఛానల్లో సాంబార్ కూడా రెండు మూడు రెండు మూడు రకాలుగా ఎలా చేసుకోవాలో ఉంది. టమాటో రసం కూడా ఇప్పుడు ఇంకో ప్రాసెస్లో చూపిస్తున్నాను. అది ఒక ప్రాసెస్, ఇది ఒక ప్రాసెస్. ఫస్ట్ టమాటోల్ని ఇలా పెద్దగా హాఫ్ హాఫ్ కట్ చేసుకోవాలి. తర్వాత అందులోకి చింతపండు, పులుపుకి తగినంత చింతపండు యాడ్ చేసుకొని, కొద్దిగా పసుపు వేసేసుకొని, కొద్దిగా వాటర్ పోసుకొని చక్కగా ఈ టమాటోల్ని ఉడికించుకోవాలండి. వాటర్ మరీ ఎక్కువ కూడా పోయకూడదు, కొద్దిగా పోసేసుకోవాలి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి గిన్నె స్టవ్ మీద పెట్టేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసుకుంటే సరిపోతుంది, టమాటోలు త్వరగానే ఉడికిపోతాయి. అందులోనే చింతపండు వేసి ఉడికించుకోవడం వల్ల పులుపు చక్కగా మరిగినట్టుగా ఉంటుంది మనకి. చింతపండు అందులో మరిగి చక్కగా పులుపు టేస్ట్ బాగుంటుంది టమాటోలతో పాటు ఉడికితే. చూడండి, టమాటోలు ఉడికిపోయాయి. ఇలా బాగా ఉడికించుకోవాలి టమాటోల్ని. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. ఒక టమాటోలో రెండు ముక్కలు కట్ చేసుకోవాలి అంతే, మరీ చిన్నగా కూడా కట్ చేయకూడదు, ఎందుకంటే ప్రాసెస్ అలా ఉంటుంది. మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆ ఉడికిన టమాటోల్ని పూర్తిగా చల్లారిన తర్వాత అందులోకి వాటర్ యాడ్ చేసుకొని, మనం చింతపండులోంచి రసం ఎలా అయితే తీసుకుంటామో ఇలా టమాటోల్ని బాగా పిసుకుతూ అందులోకి రసం తీసేసుకోవాలి. బాగా పిసకాలి ఉడికిన టమాటోల్ని చక్కగా ఇలా బాగా పిసుకుతూ అందులో నుంచి రసం తీసేసుకోవాలి. చూడండి, అలా చల్లారిన తర్వాత టమాటోలు ఉడికించుకొని చల్లారిన తర్వాత బాగా పిసికి స్ట్రైనర్ ద్వారా మనం వడకట్టేసుకోవాలి టమాటోల్ని చక్కగా. చూడండి, టమాటో రసం అంతా కూడా ఇలా తీసేసుకోవాలి స్ట్రైనర్ నుంచి వడకట్టేసుకొని. చూడండి, చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది కదా మనకి. టమాటో గింజలు, సీడ్స్ అనేవి రాకుండా చక్కగా పర్ఫెక్ట్గా స్ట్రైనర్ ద్వారా టమాటో రసం మొత్తం పర్ఫెక్ట్గా వచ్చేసింది. మనకి చింతపండు రసం ఎలా తీసుకుంటామో అలా వచ్చేసింది. ఇప్పుడు అందులో తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మరి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని గిన్నెలో ఆ రసం పోసేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని అందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకొని చక్కగా ఈ టమాటో కొద్ది కొద్దిగా వాటర్ సారీ నూనె వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పసుపు, తగినంత నూనె వేసేసుకొని చక్కగా దీన్ని మరిగించుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని చక్కగా బాగా మరిగించుకోవాలండి. టమాటో రసం అనేది మనం ఎంత మరిగించుకుంటే అంత టేస్ట్ వస్తుందండి. బాగా మరగాలి, చక్కగా బాగా మరిగించుకోవాలి. ఇది మరుగుతుండగా ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకొని అందులోనే జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. మరిగేటప్పుడు వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. ఫైనల్గా లాస్ట్లో ధనియాల పొడి వేసేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఎంతసేపు మరిగించుకుంటే మనకి అంత టేస్టీగా వస్తుంది టమాటో రసం అనేది, టమాటో చారు అనేది. చూడండి, ఇలా బాగా మరిగించుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు పోపు పెట్టేసుకోవచ్చండి. ఇందులో నేను వెల్లుల్లిపాయలు కూడా దంచి వేశాను, ఆ వీడియో స్కిప్ అయింది. వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసేసుకోవాలి మరుగుతుండగా. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవాలండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది టమాటో రసం. ఇలా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోండి, టేస్టీగా కూడా ఉంటుంది, మనకి క్విక్గా అయిపోతుంది చేయడం, ప్రాసెస్ అనేది త్వరగా అయిపోతుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో చెక్అవుట్ చేసి చూడండి సాంబార్ డిషెస్. Thank you.